Welcome to A R K News.
Mancherial collector ఎదుట అంగన్వాడీ ఉద్యోగుల ఆందోళన. అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం సిఐటియు ఆధ్వర్యంలో మంచిర్యాల కలెక్టరేట్ ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల అద్దెలు, పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలన్నారు. వేసవి నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలల మాదిరిగా అంగన్వాడీ కేంద్రాలు ఒంటిపూట నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
సమస్యలు పరిష్కరించాలి, పరిష్కరించాలి. ఒంటిపూట బడులు నిర్వహించాలి. అంగన్వాడీ సెంటర్లకి ఒంటిపూట బడులు, ఒంటిపూట బడులు వేతనం ఇరవై ఆరు వేలు రద్దు చేయాలి. ఎన్ఎస్టిఎస్ యాప్ను ఐసిడిఎస్ పీడీ గారు బయటికి.
సమస్యలన్నీ వెంటనే, అంగన్వాడీ సమస్యలన్నీ వెంటనే.
సమస్యలు చెల్లించాలి. పెండింగ్ టీఏడిఏ గ్యాస్ బిల్లులు, ఇంటి అద్దెలు చెల్లించాలి. Pending T A D A.